palli undalu లేదా పల్లి లడ్డూలు ఎన్నో పోషకాలు, విటమిన్లు ఉండడం వల్ల రక్తహీనతను తగ్గించి పిల్లల ఎదుగుదలకు ఎంతో ఉపయోగపడుతుంది. వీటిని ఏ విధంగా తయారు చేస్తారో ఇప్పుడు చూద్దాము. ఒక కడాయిలోకి రెండు కప్పుల పల్లీలు తీసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోండి. పల్లీలు మాడిపోయాయి అనుకోండి, అప్పుడు పల్లీ లడ్డూల టేస్ట్ కూడా అంత బాగుండదు. నిదానంగానే ఫ్రై చేసుకోండి. పల్లీల పై పొట్టు పోతుంది అనుకున్నప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పై పొట్టు పోయే విధంగా చూసుకోండి. మీకు అనుకూలంగా ఉండే విధంగా పై పొట్టు తీసేసి వాటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనం రెండు కప్పుల పల్లీలు తీసుకున్నాను కాబట్టి రెండు కప్పుల బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను మంచి బెల్లం తీసుకున్నాను కాబట్టి ఏం నీళ్ళు వాడాల్సిన అవసరం లేదండి. ఒకవేళ కరిగినటువంటి బెల్లాన్ని తీసుకుంటే ఒక రెండు స్పూన్ల వాటర్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. బెల్లం మొత్తం కరిగిన తర్వాత నీళ్ళల్లో వేసి చూసుకుంటే ఈ విధంగా ముద్దలాగా వస్తే సరిపోతుంది. ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు. మనం ముందుగా నీట్గా చేసి పెట్టుకున్న పల్లీలను బెల్లం పాకంలో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడే కొద్దిగా ఇలాచీ పొడి, కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మంచిగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని, వేడిగా ఉన్నప్పుడు లడ్డూలు చేయకండి. మీ చేతికి వేడి ఎప్పుడైతే తట్టుకోగలుగుతుందో అప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోండి. అన్నీ కూడా ఒకే సైజులో వచ్చేటట్టు చూసుకొని చేసుకోండి. అప్పుడు మన షాప్లో దొరికే వాటికంటే కూడా మన ఇంట్లో చేసుకునే చూడటానికి బాగుంటాయి, తింటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. లడ్డూలు తినడం వల్ల రక్తహీనతను తగ్గియడమే కాకుండా పిల్లల ఎదుగుదలకు కూడా ఉపయోగపడుతుంది. రక్తహీనతతోనే బాధపడే వాళ్ళు రోజు ఒక లడ్డు తినండి. ముఖ్యంగా ఆడపిల్లలకి కంపల్సరీ చేసి పెట్టండి.